Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నిమ్మకాయలతో నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ పచ్చడి పెట్టనోళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేస్తారు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మెజర్మెంట్స్తో సహా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని ఫుల్గా చూడండి, చాలా ఈజీగా ఈ నిమ్మకాయ ఊరగాయని పెట్టుకోవచ్చు. ముందుగా నిమ్మకాయల్ని మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోండి. అండ్ ఇక్కడ నిమ్మకాయల క్వాంటిటీ వచ్చి ఒక ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలు తీసుకున్నాను. అండ్ నేను తీసుకున్న నిమ్మకాయల్లో చాలా రసం ఉంది కాబట్టి నేను సపరేట్గా లెమన్ జ్యూస్ అంటే నిమ్మకాయ రసం యాడ్ చేయడం లేదు, డైరెక్ట్ నిమ్మకాయలు నిమ్మకాయలతో పెట్టేస్తున్నా పచ్చడి అనేది. సో ముందుగా నిమ్మకాయలని ఇలా వాష్ చేసుకొని తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకున్న దాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఊరగాయలోకి నిలువుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయల్ని నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. కొన్ని నిమ్మకాయలు ఎలా ఉంటాయంటే రసం అనేది ఎక్కువ ఉండదు. సో అలాంటప్పుడు సపరేట్గా నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకోండి. ఒక పది యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఇరవై ఐదు కాయలకైతే. నేను తీసుకున్న నిమ్మకాయలో రసం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సపరేట్గా నిమ్మకాయ రసం అనేది యాడ్ చేయడం లేదు. ఇలా నిమ్మకాయలన్నీ ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయినా తీసుకోవచ్చు, మీతో గ్లాస్ జార్ అలాంటిది ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయల ముక్కల్ని మెజర్ చేయండి, టోటల్ ఎన్ని కప్స్ వస్తాయి అనేది. కొలతలకు వాడే ఏ గిన్నె అయినా అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. సో ఇప్పుడు ఈ నిమ్మకాయలన్నీ చూసుకోండి ఎన్ని కప్స్ వస్తాయి అనేది. సో నాకైతే టోటల్ టూ కప్స్ వచ్చినాయి. సో ఇక్కడైతే నిమ్మకాయలు కట్ చేసుకోండివన్నీ టూ కప్స్ వచ్చినాయి టోటల్గా. అండ్ ఈ ప్లేట్లో ఉన్న జ్యూస్ కూడా యాడ్ చేసేసుకోండి. నిమ్మకాయ ముక్కల్లోకి ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక one by fourth cup add చేస్తే సరిపోతుంది. మరి టూ డేస్ తర్వాత కావాల్సినంత యాడ్ చేస్తాము. And also two big spoons పసుపు అనేది యాడ్ చేసుకొని మంచిగా ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేయండి. నిమ్మకాయ ముక్కల్లో పసుపు ఉప్పు యాడ్ చేసుకున్నాక బాగా కలిపినాక లిడ్ పెట్టేసుకొని ఒక రెండు రోజులు పక్కన పెట్టేసేయండి. లిడ్ పెట్టే ముందు ఒక క్లాత్ పెట్టి లిడ్ పెట్టేసేయండి. అండ్ నేనైతే ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నా, మీకు ఇష్టమైతే గ్లాస్ జార్ కూడా తీసుకోవచ్చు.
ఒక రెండు రోజుల తర్వాత చెక్ చేసుకోండి. ఇలా మంచిగా నిమ్మకాయలు ఉన్న రసం అంతా బయటికి రిలీజ్ అవుతుంది. అండ్ మనం రెండు రోజులు పక్కన పెట్టేస్తాం కదా, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఇందులో కొంచెం ఉప్పు తక్కువైనా బూజు అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఉప్పు కొంచెం తక్కువైతే యాడ్ చేసుకోండి. మరి ఇప్పుడు కూడా యాడ్ చేస్తాము. రెండు రోజుల తర్వాత ఇలా మంచిగా కలుపుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు ఊరితే చాలా టేస్టీగా ఉంటాయి. And three by fourth cup కారం పొడి యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కారం పొడి కలర్ అనేది ఎక్కువ ఉంటుంది, బట్ కారం అనేది అంత స్పైసీ ఉండదు. సో ఇలా కారం పొడి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఇందులోకి మనం మెంతి పిండి కూడా యాడ్ చేస్తాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ మెంతుల్ని యాడ్ చేసుకొని మీడియం హీట్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. మెంతి పిండి యాడ్ చేయడం వల్ల పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మెంతులు చిట్పట అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మంచిగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మెంతి పిండి కూడా యాడ్ చేసుకున్నాక ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. టోటల్ ఇందులోకి టూ బై ఫోర్త్ కప్పు ఉప్పు యాడ్ చేశాను. క్వాంటిటీ ఇంకోసారి చెప్తా చూడండి. రెండు కప్పుల నిమ్మకాయ ముక్కల్లోకి two by fourth cup salt and three by fourth cup కారం పొడి యాడ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అన్నీ యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం పోపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకోండి. అంటే ఏమేమి యాడ్ చేశానంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు యాడ్ చేశాను. ఇవి కొంచెం రోస్ట్ అయ్యేటప్పుడు ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఒక స్మాల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా రోస్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా చేసుకోవాలి. పూర్తిగా చల్లగా అయిపోవాలి. అంతా పూర్తిగా చల్లగా అయ్యాక మనం కలుపుకున్న నిమ్మకాయల్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ మీకు ఇష్టమైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయడం లేదు. కరివేపాకు యాడ్ చేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది ఎక్కువ డామినేట్ చేస్తుంది. పోపు పెట్టుకున్న నూనె అంతా చల్లగా అయిపోయాక ఈ నిమ్మకాయల్లోకి యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేస్తే ఒక త్రీ డేస్కి పచ్చడి అనేది మంచిగా ఊరుతుంది. అండ్ ఇమీడియట్గా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఆ గ్రేవీ అనేది పచ్చళ్ళలో. ఇక్కడ చూస్తే నూనె అనేది ఎక్కువ కనపడదు, బట్ మూడు రోజుల తర్వాత చెక్ చేస్తే మంచిగా ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతుంది. నిలువు పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే మంచిగా ముక్కలు అనేది ఆయిల్లో మునగాలి, అప్పుడైతేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అండ్ మనకి ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు. అండ్ మీకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. అండ్ చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న.
ఇదంతా మంచిగా కలుపుకున్నాక లిడ్ పెట్టేసుకొని మూడు రోజుల తర్వాత చెక్ చేసుకోండి. సో మూడు రోజుల తర్వాత చెక్ చేస్తే ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయి ఉంటుంది అండ్ ముక్కలు కూడా మంచిగా ఆయిల్లో మునిగినాయి. సో ఇలా ఉంటే పచ్చడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది బయట పెట్టినా కూడా. టోటల్ ఈ నిమ్మకాయ ఊరగాయ తయారవడానికి ఒక ఫైవ్ డేస్లో మంచిగా తయారైపోతుంది. మనం ఫైవ్ డేస్ తర్వాత ఇమీడియట్గా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ముక్క కూడా ఆల్మోస్ట్ ఊరింటుంది. సో ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండేది మంచిగా వేడివేడి అన్నంలో ప్లెయిన్ రైస్ లేకైతే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా డెడ్లీ కాంబినేషన్ ఏంటంటే పెరుగు అన్నం అండ్ నిమ్మకాయ పచ్చడి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే, నిమ్మకాయ నిలువ పచ్చడి అనేది రెడీ. ఇలా తయారు చేసుకున్న నిలువ పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తీసుకున్న కంటైనర్ని మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడిచేసి ఇలా ఫస్ట్ యాడ్ చేసే ముందు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి ఆ జార్కంతా అప్లై చేసుకున్నాక పచ్చడి యాడ్ చేసుకోండి. ఇలా తయారైన నిమ్మకాయ నిలువు పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్స్లోకి యాడ్ చేసుకొని పెట్టుకోండి, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. సో అంతే గాయస్, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే నిమ్మకాయ నిలువు పచ్చడి అనేది రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీ. ఇలా చేసుకున్న నిమ్మకాయ పచ్చడిని వేడివేడి అన్నం పప్పు కాంబినేషన్ లేక కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం ఫ్రెష్గా చేసుకునేది తినండి, వేడి వేడి అన్నంలో గీ యాడ్ చేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ఈ నిమ్మకాయ నిలువు పచ్చడిని కానీ ట్రై చేస్తే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ నిమ్మకాయ పచ్చడి డెడ్లీ కాంబినేషన్ అయితే పెరుగన్నం అండ్ నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.